చంద్రబాబు నాయుడు గారితో మీ అనుబంధం.
నన్ను ఒకానొక టైంలో మినిస్టర్లు కూడా పేరు పెట్టి పిలిచేంత స్థాయి వచ్చిందంటే అది నాకు ఆర్గనైజేషన్లో పనిచేసినప్పుడే వచ్చిందని గుర్తిస్తాను.
గ్రామంలో గ్రూప్ రాజకీయాలను మీరు ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఒక అపవాదు.
నిబద్ధతకు మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడ కలిసినా అన్న అంటే భూమన్న అని చెప్పి నన్ను నిండుగా ఆప్యాయించే వ్యక్తి మరి మా మైనపల్లి హనుమంతరావు గారు.
మీరు కూడా కాంగ్రెస్ వైపు ఏమైనా మారే ఆలోచనలో ఉన్నారా?
ఎలక్షన్స్ జరిగినప్పుడు మాత్రమే మేము రాజకీయ పార్టీలుగా విడిపోయి పనిచేస్తాం. తర్వాత తదన ఎన్నికల అనంతరం అందరం కలిసే పనిచేస్తాం గ్రామం కోసం.
ఇటీవల ఎన్నికల్లో ఎందుకు ఓటమి పాలైంది మీ మాటల్లో?
ఖచ్చితంగా మళ్ళీ రాబో కాలంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని భావిస్తాం.
మీ రాజకీయ అరంగేట్రం గురించి మీ మాటల్లో.
ముఖ్యంగా ప్రజలు కోరుకుంటే పదవులు వస్తాయండి.
తెలంగాణ ఉద్యమ సమయంలో మీ పాత్ర.
మా దగ్గర కోట్లు లేవు, లేకుంటే వేల ఎకరాల దాకా ఏం ఆస్తులు లేవు. ప్రజలు పనిచేసే వ్యక్తిని 100% గుర్తిస్తారు మా గ్రామ ప్రజలు.
తిగులు గ్రామ ప్రజలే కానీ యువతకు కానీ మీరు ఇచ్చే సందేశం.
మీదికెళ్ళి కిందికి రాలేదండి, కింది స్థాయి నుంచి మీదికి వెళ్తా ఉన్నా. నాకు తెలిసిన ఓపెన్ పుస్తకం తిగులు గ్రామంలో ఆ టైంలో నాకు ఓటాకు కూడా లేదు.